Welcome to AP Power News.
అందరికీ నమస్కారం. నా పేరు దాసరి చెన్నకేశవులు, ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు. అలాగే మేము ఏపీ యునైటెడ్ ఫ్రంట్గా 8 పార్టీలు ఏర్పడటం జరిగింది. అందులో ఒకటి జై భారత్ నేషనల్ పార్టీ, జేడి లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో, మిగిలిన పార్టీలతో కలిపి 7 పార్టీలు ఈ ఫ్రంట్కి ఏర్పడటం జరిగింది. ఈరోజు అనకాపల్లిలో ప్రెస్ మీట్ పెట్టడానికి, అనకాపల్లి పర్యటనకి కారణం ఏంటంటే, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి దళితుల మీద జరుగుతున్నటువంటి అరాచకాలు, దుర్మార్గాలు మీకు వివరించడం కోసం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజే 2 మామిడికాయలు దొంగతనం చేశాడనే కేసులో భక్తి శ్రీను అనేటువంటి ఒక వ్యక్తిని తూర్పుగోదావరి జిల్లాలో దారుణంగా కొట్టి చంపి పంచాయతీ ఆఫీసులో ఉరేసుకొని చచ్చిపోయాడని చెప్పారు. అక్కడ నుండి మొదలైన పరంపర విశాఖపట్నంలో డాక్టర్ సుధాకర్ గారు అయితేనేమి, చీరాల మాస్క్ అడిగినందుకు సుధాకర్ గారు, చీరాల్లో మాస్క్ పెట్టుకోలేదని కిరణ్ గారు అయితేనేమి, శృంగవృక్షంలో తిరణాల్లో కాలు తగిలిందని చెప్పేసి కులం పేరు చెప్పినటువంటి నడింపల్లి రామునైతేనేమి, ఈ విధంగా మొత్తం ఇప్పటికి దాదాపు 28 మందిని కులం పేరుతోటి కొట్టి చంపడం జరిగింది ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత. బహుశా నాకు తెలిసిన తర్వాత కారంచేడు, చుండూరు తర్వాత అత్యధికంగా జరిగినటువంటి మారణకాండ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగింది. కానీ ఇది ఎక్కడ కనిపించకుండా ఆయన చాలా జాగ్రత్త పడుతున్నాడు. అన్నిటికంటే ముఖ్యంగా అనంతబాబు అనేటువంటి ఒక ఎమ్మెల్సీ, అతను తన డ్రైవర్ని ఇంటి నుంచి తీసుకెళ్ళి అత్యంత క్రూరంగా దారుణంగా హింసించి చంపి శవాన్ని తీసుకొచ్చి ఇంట్లో ఇచ్చి, మీరు పోస్ట్ మార్టం కూడా ఏం చేయబడలేదని నేనే చేశాను, మీరు తగలబెట్టుకోండి అని చెప్పాడు. అయితే వాళ్ళు అడ్డం తిరిగి కేసు పెట్టమంటే కేసు పెట్టారు. పోలీసుల దగ్గర నిర్భయంగా నేనే చంపాను, మీకు దిక్కున్న వాళ్ళతో చెప్పుకోండి అని చెప్పాడు. పోలీసులు సాధారణంగా జైల్లో పెట్టారు. జైలు నుంచి బయటకు వచ్చేటప్పుడు ఆయన ఏదో స్వాతంత్ర ఉద్యమంలో జైల్లో పోయినట్టుగా, జగన్మోహన్ రెడ్డి గారికి వారసుడు అనిపించుకునేలాగా, ఆయన జగన్మోహన్ రెడ్డి 1,00,000 కోట్ల దోపిడీ చేసి 16 నెలలు జైల్లో ఉంటే 4 కిలోమీటర్ల దూరాన్ని 7 గంటల పాటు ఊరేగించుకుంటూ తీసుకెళ్ళారు ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అదేవిధంగా ఈయన నా యొక్క అనుచరుడు అని చెప్పేసి అక్కడ జైలు నుండి 4 కిలోమీటర్ల దూరాన్ని వాళ్ళు కూడా అంగరంగ వైభవంగా 7 గంటల పాటు 4000 మందితోటి ఊరేగింపులు చేసుకుంటా గజమాలలు వేసుకొని గందరగోళంగా ఆయన్ని ఏదో ఆయన స్వాతంత్ర పోరాటం చేసినట్టుగా అనంతబాబు గారి ఇంటికి తీసుకెళ్లారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు జైలు నుంచి వచ్చిన వెంటనే ఆయన వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని కలిస్తే ఆయన పుష్పగిచ్చి సాదరంగా ఆహ్వానించాడు. అంటే నేను డబ్బులు మాత్రమే దోచుకున్నాను, నువ్వు ప్రాణాలు కూడా దోచుకుంటున్నావు, మనకు కావాల్సింది ఇదే అనే ఒక దృక్పథాన్ని ఆయన వెలిపించాడు. ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి గారితోటి ఆ ఎమ్మెల్సీ అనంతబాబు ఉన్నాడు అంటే అర్థం ఏంటి? మీరు ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మన పరిపాలనలో మీరు ఎవరైనా కులం పేరుతో చంపండి, షెడ్యూల్డ్ కాస్ట్ వాళ్ళ ఆస్తులు లాక్కోండి, షెడ్యూల్డ్ కాస్ట్ చంపేయండి, మీ మీద ఎటువంటి కేసులు లేకుండా చూసుకునే పూచి నాది, నేను చూసుకుంటా, మీకేం ఇబ్బంది లేదని చెప్పేసి హంతకులకు భరోసా ఇస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసే దురాగతాలు అఫ్ కోర్స్ అందరు గమనించట్లేదు, ఎవరికీ తెలియదు. నేను ఇచ్చేటటువంటి భిక్షం పేరుతో ఇచ్చే సంక్షేమ పథకాలతో 5,000 10,000 రూపాయలు ఇస్తున్నారు, వాటితోటి మనం పబ్బం గడుపుకొని ఓట్లు వేయించుకుందాం అనుకుంటున్నావేమో. ప్రతి ఒక్కరి మనసులో నువ్వు మా బిడ్డల్ని 25, 28 మందిని చంపింది ఉంది. అనంతబాబు తన డ్రైవర్ని చంపి ఇంటికి తీసుకెళ్లి శవాన్ని ఇచ్చాడు. ఆ రోజు ఆ బిడ్డ వాళ్ళ భార్యకి 8 నెలల గర్భంతో ఉంది. 8 నెలల గర్భవతికి శవాన్ని భర్త శవాన్ని ఇస్తే నువ్వు నవ్వుతూ వాడిని ఆహ్వానించి వాడికి పుష్పగుచ్చి ఇవ్వడమే కాకుండా అదే ఎమ్మెల్సీగా ఇంకా కంటిన్యూ చేస్తున్నావు. ఈ రోజు వాడు నీకు ఓట్లేయమని ఎన్నికల ప్రచారంలోకి వస్తున్నాడు. రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ ఓటర్లారా, అమ్మ అక్కలారా, మీరు ఒక్కసారి ఆలోచించండి. మన బిడ్డల్ని చంపిన వాడు మన ఇంటికి మళ్ళీ వచ్చి ఓట్లు అడుగుతున్నాడు. ఏమని అర్థం అంటే చంపింది మన ఇంట్లో బిడ్డను కాదని చెప్పేసి మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డికి వేద్దామా, ఈ రేపు మళ్ళీ తిరిగి మన దగ్గరికి వస్తుందనే ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డికి వేద్దామా? క్రైస్తవులంతా ఒక భ్రమలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి బైబిల్ పట్టుకున్నాడు కాబట్టి ఆయన క్రైస్తవుడు, మన క్రిస్టియన్కి మనం వేసుకుందాం ఓట్లు అని చెప్పేసి క్రైస్తవులంతా ఒక భ్రమలో ఉన్నారు. ఓ ఆంధ్రప్రదేశ్లో ఉన్న క్రైస్తవులారా, ఒక్కసారి మీరు ఆలోచించండి. మణిపూర్లో జరిగిన మారణకాండ ప్రపంచానికి 6 నెలల తర్వాత తెలిసింది. ఎక్కడైనా సరే ఒక మారణకాండ జరిగేటప్పుడు ప్రెస్ వాళ్ళు పోయి కవర్ చేస్తారు. అక్కడ మారణకాండ జరిగిన వెంటనే మన ప్రభుత్వానికి తెలిసిన వెంటనే, కేంద్ర ప్రభుత్వానికి వాళ్ళు ఏం చేశారు, మారణకాండను ఆపే ప్రయత్నం చేయకుండా ఆ యొక్క రాష్ట్రానికి నెట్ బంద్ చేసి ప్రపంచానికి అక్కడ జరిగే విషయాలు తెలియకుండా చేశారు. ఇదే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఉన్నాడు, క్రైస్తవుడే కదా, క్రైస్తవుల బిడ్డే కదా, ఆయన మన క్రైస్తవుడే కదా. మరి అక్కడ క్రైస్తవుల్ని, ఆడబిడ్డల్ని నడి రోడ్లో బజారు మీద బట్టలు ఇప్పదీసి మానవుల చేతులు పెట్టి ఈ విధంగా కెలుక్కుంటూ 3 కిలోమీటర్ల పాటు ఊరేగించి తీసుకెళ్లి 30 మంది రేప్ చేసి ముక్కలు ముక్కలుగా నరికి ఆడబిడ్డలను చంపారు. దాదాపు 30-40 మందిని చంపారు. మనకు తెలిసి ఎన్ని వేల మందిని తగలబెట్టారు నిప్పులు పెట్రోల్ పోసి, మనకు తెలియదు. అక్కడ అంత మారణకాండ జరిగితే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ నవ్వుతా కూర్చున్నాడు. కానీ ప్రధానమంత్రి నువ్వు ఏం చేస్తున్నావో తెలుసా, మణిపూర్లో నా క్రైస్తవులకు ఏం జరుగుతుందో తెలుసా అని కనీసం ఖండించలేకపోయాడు. మణిపూర్లో క్రైస్తవులకు కనీసం సానుభూతిని కానీ సంతాపాన్ని కానీ తెలియచేయలేనటువంటి ఒక అసమర్థ ముఖ్యమంత్రి, ఒక దుర్మార్గుడు, క్రిస్టియన్ బైబుల్ పట్టుకొని క్రిస్టియన్లు మోసం చేస్తున్నటువంటి పరమ నీచుడు ఈ జగన్మోహన్ రెడ్డి. సో ఇతన్ని మళ్ళా తిరిగి మా క్రైస్తవుడు అని చెప్పేసి మీరు గద్దెనెక్కించడానికి సిద్ధంగా ఉన్నారా? క్రైస్తవులారా ఒక్కసారి మీరు ఆలోచించండి. క్రైస్తవులారా ఒకసారి మీరు మీ మనసు పెట్టి ఆలోచించండి. క్రైస్తవులారా మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా, బైబిల్ పట్టుకున్న ప్రతి ఒక్కరు క్రైస్తవుడు కాదు. క్రైస్తవుడు అంటే పొరుగు వారిని ప్రేమించేవాడు క్రైస్తవుడే. కానీ కులం పేరుతో, మతం పేరుతో హత్యలు చేసేవాళ్ళు, మానభంగాలు చేసేవాళ్ళని వెనకేసుకొని వచ్చేవాళ్ళు కాదు, కాదు, కాదు. మీకు చిన్న ఉదాహరణ ఈ సందర్భంగా చెప్తా ఉన్నా నేను. తెలంగాణలో ప్రియాంక రెడ్డిని నలుగురు హత్య చేసి, మానభంగం చేసి హత్య చేస్తే ఇక్కడ ఈ జగన్మోహన్ అసెంబ్లీలో గొంతెత్తి గోల్ చేశాడు. ప్రియాంక రెడ్డి డాక్టర్ అండి, చంపారండి వాళ్ళని, హత్య వాళ్ళకి న్యాయం జరగాలండి అని చెప్పేసి వారంలో అక్కడ నలుగురిని ఎన్కౌంటర్ చేస్తే అసెంబ్లీలో ఎన్కౌంటర్ సమర్థించడం తప్పు, రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన ముఖ్యమంత్రి అయినా కూడా ఈ ఎన్కౌంటర్ చేసి ఆ కుటుంబానికి న్యాయం చేశారని చెప్పేసి అరిసిన ఇదే ముఖ్యమంత్రి 3 రోజుల ముందు తెలంగాణలో ఒక క్రైస్తవురాలైనటువంటి టేకు లక్ష్మిని నలుగురు రెడ్లు అత్యంత దారుణంగా చంపినా, మానభంగం చేసిన, మర్డర్ చేసిన వాళ్ళ గురించి మాట్లాడలేదు. ఇక్కడ మన ఆగస్టు 15వ తేదీ రోజు గుంటూరులో రమ్య అనే మన బిడ్డ క్రైస్తవురాల్ని చంపినా కూడా నడి బజార్లో కత్తితో పొడిసి ముక్కలు ముక్కలు చేసినా సరే ఏం ఆ ముఖ్యమంత్రికి నోరు రాలేదు, మాట్లాడలేదు. అంటే ఒక రెడ్లమ్మాయి చనిపోతే మాత్రం చట్టం తెస్తాడు, దిశ చట్టం తీసుకొచ్చాడు, అసెంబ్లీలో ఎన్కౌంటర్ సమర్థించాడు. అదే షెడ్యూల్డ్ కాస్ట్ బిడ్డలు, షెడ్యూల్డ్ ట్రైబ్స్ బిడ్డలు చనిపోతే మాత్రం దానికి చట్టము లేదు, దానికి మాట్లాడడం ఈ ముఖ్యమంత్రి. ఒక్కసారి మీరు గమనించండి, ఆ మత్తుని వదలండి. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి చనిపోయిన మొత్తం మంది నుంచి బయటికి రండి. నాకు డబ్బులు ఇస్తున్నాడు, 10,000 ఇస్తున్నాడు, 5,000 ఇస్తున్నాడు, అమ్మఒడి వేస్తున్నాడు, నాన్న గోసేస్తున్నాడు కాదు. మన మందు విషయంలో ఒక ఇంట్లో, ఒక కుటుంబంలో ఒక వ్యక్తి ఒక క్వార్టర్ మందు కనుక తాగితే రోజుకు 200 రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. నెలకి 6,000 రూపాయలు ఖర్చు అవుతుంది. 12 ఆరులు 72,000 రూపాయలు మందు రూపంలో నీ దగ్గర తీసుకున్న సంవత్సరానికి 13,000 రూపాయలు అమ్మబడి నీ చేతికేస్తే నువ్వు ఏ విధంగా సంతృప్తి పడుతున్నావు తల్లి? ఒక్కసారి ఆలోచించమ్మా. రేట్లు ఒక్కొక్కటి 300% పెరిగిపోయినాయి. 30 రూపాయలు ఉండేది 100 రూపాయలకు అమ్ముతున్నాడు. 60 రూపాయల పెట్రోల్ని 120 రూపాయలకు అమ్ముతా ఉన్నాడు. ఒక్కసారి మీరు ఆలోచించండి. మన దగ్గర నుంచి 1000 రూపాయలు దోచుకొని కేవలం 100 రూపాయలు మాత్రమే మనకు తిరిగి ఇచ్చి 900 రూపాయలు అప్పలంగా నువ్వు కొట్టేస్తున్నాడు అతను. దాదాపుగా మనకి ఇస్తున్నామని చెప్పి 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో బటన్ నొక్కి మన కుటుంబాలకు చేర్చింది కేవలం 2,45,000 కోట్లు మాత్రమే. మిగిలిన 7.5 లక్షల కోట్లు ఏం చేసావు? మొత్తం నొక్కేశాడు. దాదాపు 12 కోట్ల రూపాయల బడ్జెట్ వేసాడు 5 సంవత్సరాల్లో. ఒక్క రూపాయి ఎవరికైనా జవాబు చెప్పగలవా జగన్మోహన్ రెడ్డి? ఈ బడ్జెట్ దీనికి ఖర్చు పెట్టిందని చెప్పి ఒక్క రూపాయి ఒక్క చోట ఎక్కడికైనా చెప్పగలవా? అభివృద్ధి అనేది శూన్యం. ఎవరైనా అభివృద్ధి జరిపారంటే ఎక్కడైనా మనం చూస్తే శూన్యమే కనిపిస్తుంది. ఒక్క తారు రోడ్డు మీద తట్ట మట్టి వేయలేదు. అదే గుంటలో 5 సంవత్సరాలు తిరుగుతూ ఉన్నాం, మనం చూస్తానే ఉన్నాం. ఇన్ని దారుణాలు జరుగుతున్నా కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయాలనుకున్నటువంటి ఎవరైనా ఉన్నారు అంటే మనం కత్తి తీసుకొని మన గొంతు మనమే కోసుకోవడం అవుతుంది, మన బిడ్డల గొంతు కూడా మనమే కోసుకోవడం అవుతుంది. ఒక్కసారి ఆలోచించి ఈ దుర్మార్గుడిని ఒక్కసారిగా గద్దె దించేద్దాం. ఏపీ యునైటెడ్ ఫ్రంట్ పేరుతోటి ప్రజాస్వామికవాదులందరూ ఒక ఫ్రంట్ ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ అనకాపల్లిలో అభ్యర్థిగా సురేష్ బాబు గారు అనకాపల్లి అభ్యర్థిగాను, పాయకరావుపేటకి రామకృష్ణ గారు అభ్యర్థిగాను, మాడుగులకి లోవాచంద్ అభ్యర్థిగాను యునైటెడ్ ఫ్రంట్ తరపున నిలబెట్టడం జరిగింది. కాబట్టి అందరూ యునైటెడ్ ఫ్రంట్ను బలపరచండి. ఈ దుర్మార్గపు ముఖ్యమంత్రిని దించేద్దాం రండి. జై భీమ్. ధన్యవాదాలు.
Please subscribe our channel AP Power News.